ఇదే మిథున్ రెడ్డి ఎంపీ, పార్టీ అధ్యక్షుడు, పార్లమెంట్ ఫ్లోర్ లీడర్, లోక్సభ, అక్కడ ఫ్లోర్ లీడర్ వీరే కదా ఆమోద ముద్ర వేశారు. అది ట్రిపుల్ తలాకా ఇదా ఏదైనా కానీ ఫార్మర్స్ బిల్లా, అది మణిపూర్లోనా, ఇక మీరు ఏది చెప్తే చంద్రబాబు నాయుడు గారు ముందు పోదలుచుకోలేదు. కానీ ఇదిగో అక్రమ కేసులు ఎలక్షన్ చేయాలి ఒకటి, రెండు ఈ 4% రిజర్వేషన్ను అది ఆయన ఉన్నప్పుడు మేమందరం ఒక టీము, ముస్లిమ్స్, నేను మంచి లాయర్ పెట్టుకున్నాము. కాణా వెళ్ళబడి అన్ని పీపీరావు ఆయన చెప్పారు. Somehow it is still under stay. మనం కాపాడుకోవాలి, మనం మంచి ఆర్గ్యుమెంట్ చేయాలి. సచార్ కమిటీ ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చాలా. దీనికి కూడా ఒక కమిషన్ వేశారు. ఇది బీజేపీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తాం. మన ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఎట్లా రద్దు చేస్తారు? మేము అధికారంలోకి వస్తే ఎక్కడ ఆయా రాష్ట్రాల్లో, ఎలాగంటే కర్ణాటకలో వాళ్ళు వచ్చారు సొంతంగా. ఇది చాలా ముఖ్యమైన విషయం నేను చెప్తున్నాను, దయచేసి మీరు మా సోదరులు చెప్పండి. కర్ణాటకలో వాళ్ళు వచ్చారు, వాళ్ళ పార్టీ అధికారంలోకి అసెంబ్లీలో వచ్చారు. వచ్చిన తర్వాత ఎస్ అక్కడ 4% రిజర్వేషన్ ఉండింది, మేము క్యాన్సిల్ చేస్తున్నాం అన్నారు. ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళని చీవాట్లు పెట్టింది, ఇది చాలా ఫ్లాడ్, ఇది చాలా తప్పులతో కూర్చుకున్నది ఇదంతా అని సుప్రీంకోర్టు చెప్పింది. విత్డ్రా చేసుకున్నారు, మేము హోల్డ్లో పెడతాము అని కర్ణాటక గవర్నమెంట్ ఒప్పుకుంది. బొమ్మయ్య ఎవరు కర్ణాటక సీఎం బీజేపీ, అక్కడ 4%. అమిత్ షా గారు తెలంగాణలో మేము వస్తే అధికారంలో వస్తే కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి కొన్ని సీట్లు మాత్రమే ఇచ్చాము మనం. మేనిఫెస్టో మీరు చూడండి, ఎవరిది మేనిఫెస్టో? టీడీపీ, జనసేన. బీజేపీ ఉన్నారు. ఆ మేనిఫెస్టోలో 50 ఏళ్ళకే ముస్లిం మహిళలకు ఇది ఇస్తాం, 4% మేనిఫెస్టో లేకపోయినా చంద్రబాబు నాయుడు ఎస్ we are కట్టుబడి ఉన్నాం, వక్ఫాతులు పరిరక్షిస్తాం, ఇక మైనారిటీ డిక్లరేషన్ వస్తుంది, మీరు చూడండి. బీజేపీ వాళ్ళు చెప్పారు ఇది ఉమ్మడి మేనిఫెస్టో వీళ్ళిద్దరిదే. వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళ రాష్ట్రాల్లో యూపీలో ఎస్ కొన్ని ఎవరైనా ముస్లింలు ఉంటే బుల్డోజర్లు ఉపయోగిస్తున్న మాట నిజమే. బాబు, ఇది యూపీ కాదు ఏపీ, ఇక్కడ బుల్డోజర్లు నడవవు. ప్రేమపూర్వకంగా ఇంకా మసీదులు చర్చిలు నిర్మిస్తారు చంద్రబాబు నాయుడు. దీనికంతటి గ్యారంటీ బాబు గ్యారంటీ, ఇది మా గ్యారంటీ కూడా. ఎస్ you can say. ఈ 5 ఏళ్లలో ఒక్క మసీదు కానీ, ఒక్క మా శ్మశానానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇదిగో ఇప్పుడు ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి కానీ, గడికోట శ్రీకాంత్ రెడ్డి కానీ ఏమైనా ఇచ్చారా? ఏం లేదు కదా. ఇంకొకటి మీకు నేనున్నప్పుడు ఇది చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యం అంటే ఎంఎస్డిపి అని ఒక ప్రోగ్రామ్ ఉంది ముందు. అందులో 60%, 40% ఎంఎస్డిపి అని మల్టీ సెక్టరల్ డెవలప్మెంట్. నేను 120 కోట్లు తెచ్చాను, లాస్ట్ మినిట్ లో సంతకం చేశాను. రాయచోటి టౌన్ లో 2019లో ఏమేమి 14-15లో 16-17లో రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ గర్ల్స్ రాయచోటి 18 కోట్ల ప్రాజెక్ట్. ఇందులో देखिए very very important point. This is called now Pradhan Mantri Jan Vikas Karyakram, PMJVK. पहले था इसका नाम MSDP, multi sector. ప్రధానమంత్రి జన్ వికాస్ కేంద్రం కార్యక్రమంలో ఇప్పుడే చెప్పొచ్చాను నేను. కదిరి, అది గుర్రంకొండ, ఉదయగిరి, నెల్లూరు, చిలకలూరుపేట, అనంతపూర్, ఇలా ఎక్కడెక్కడ రాయచోటి టౌన్, రాయచోటి టౌన్ లో రెసిడెన్షియల్ స్కూల్ 16-17లోనే. Before I go to this, entire Andhra Pradesh లో ముస్లింలు ఎక్కువగా ఉన్న స్థలాల్లో నా ఇంపార్టెంట్ పాయింట్ చూపి నో ప్లీజ్ आपकी तवज्जो चाहिए हमको. हेलो जनाब, कोई समोसा बाद में मिलता है. अच्छा, now please listen. 600 కోట్ల project, ITI, polytechnic, residential schools, అమ్మాయిలకు అబ్బాయిలు, హాస్టల్స్ ఫర్ అమ్మాయిలు అబ్బాయిలు, మైనారిటీ భవన్లు మన సోదరులకు.